ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని 9 రోజులు కూడా 9 రూపాల్లోనూ అలాగే 9 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అందులో మొదటి రోజు శైలపుత్రి అమ్మవారు కట్టె పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తారనమాట. అది ఎలా తయారు చేయాలో చూపిస్తా వచ్చేయండి చూద్దాం. దానికోసం ముందుగా నేను పొట్టు పెసరపప్పు అయితే తీసుకున్నాను. దాన్ని ఒక గంట ముందు నానబెట్టుకొని పొట్టు అంతా కూడా తీసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇందాక పెసరపప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. బియ్యం కూడా కడిగి పెసరపప్పు బియ్యం రెండు కలిపి కుక్కర్లో ఒక 3 కప్పులు వాటర్ యాడ్ చేసి అందులో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా నెయ్యి యాడ్ చేసి కుక్కర్ని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు పక్కనే ఒక గిన్నెలో ఒక 3 కప్స్ వాటర్ అనేది బాగా వేడి చేసుకోవాలి. వాటర్ అనేది మరగాలి. అలాగే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా తాలింపు కోసం ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కుక్కరు విజిల్ వచ్చిన తర్వాత 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే పప్పు అన్నం కూడా చక్కగా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. ఒకవేళ ఇంకా ఏమన్నా ఉంటే కనుక దాన్ని మనం గరిటతో అలా మెదుపుతూ ఉంటే మ్యాష్ చేస్తే చాలు, మెత్తగా అయిపోతుంది. ఈలోపు పక్కన వాటర్ వేడి చేసుకున్నాం కదా, అందులో అన్నీ కూడా ఒకేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని మంచిగా ఉడికించుకోవాలి. చూసారా, టెక్స్చర్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. అలా వచ్చేదాకా ఉడికించుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేయండి. అలాగే నెయ్యి ఒక అరకప్పు దాకా నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. దీనికి నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుందన్నమాట. నెయ్యితోనే టేస్ట్ వస్తుంది పొంగల్కి. నెయ్యి వేసిన తర్వాత అది కాగిన తర్వాత అందులోకి ముందుగా మనం శనగపప్పు, అలాగే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇంకా అల్లం ముక్కలు అనమాట. అల్లాన్ని చిన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు వేసి బాగా కలుపుకోండి. శనగపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత మిగిలిన మిరియాలు, చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు మొత్తం వేసేయండి. ఇందులోకి మెయిన్గా జీడిపప్పు వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అస్సలు స్కిప్ చేయొద్దు జీడిపప్పు, అది వేస్తే టేస్ట్ ఇంకా పెరుగుతుంది. చూసారా, మంచిగా వేగిపోయింది మన తాలింపు. ఇప్పుడు దీన్ని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పొంగల్లో వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, అసలు అందులోకి వెయ్యగానే స్మెల్ అసలు ఎంత బాగా వస్తుందో, చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, టెంప్టింగ్గా ఉంది కదా. చూడండి ఆ టెక్స్చర్ కానీ అసలు ఎంత బాగుందో. కంపల్సరీ పొంగల్ చేసినప్పుడు టెక్స్చర్ అనేది ఇలాగే ఉండాలండి. చూడండి, క్రీమీ క్రీమీగా చాలా బాగుంది కదా. సో ఇలా వచ్చిన తర్వాత మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మన అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు అనమాట. సో మొదటి రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారికి ఇలాగ పొంగలి చేసి పెట్టి అమ్మవారిని కృప మీ మీద ఉండేలా చూసుకోండి. తప్పకుండా అమ్మవారు అందరినీ కూడా చల్లగా చూస్తారని ఆశిస్తున్నాను. సో మీరు కూడా నన్ను చల్లగా చూడాలి కదా, అందుకని ఒక లైక్ ఇచ్చుకోండి, అలా సబ్స్క్రైబ్ చేసుకో.